Hi everyone, welcome back to San's Family Vlogs. ఈరోజు మేము ఫస్ట్ టైం నలుగురం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. తేజస్కి ఇదే మొదటిసారి టెంపుల్కి వెళ్ళడము. తేజస్ వచ్చేసి ఇంటి దగ్గర నుండి అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయినాము. క్లైమేట్స్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇలా ఉంది, బట్ మేము అక్కడికి వెళ్ళే వరకు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. ఇక ఇక్కడ వచ్చేసి క్లైమేట్ ఎప్పుడు చేంజ్ అవుతుందో, ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు ఎండ అనేది ఉంటుందో అసలు అర్థం కాదు. సో టెంపుల్ వచ్చేసి మాంచెస్టర్లో ఉంది. మేము ఉన్న ఏరియాలో మన హిందూ టెంపుల్స్ అసలు ఏమీ లేవు. మేము ఎప్పుడు టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నా కానీ మాంచెస్టర్కే వెళ్తాము. మేము ఉన్న ఏరియాలో కూడా మన ఇండియన్స్ ఒక 3 ఫ్యామిలీస్ అలా ఉన్నామంతే. టెంపుల్ దగ్గర మాత్రం చాలా తెలుగు వాళ్ళు, ఇండియన్ ఫ్యామిలీస్ చాలా ఉన్నారు. అక్కడ ఎప్పుడూ 40, 50, 80 ఇయర్స్ బ్యాక్ వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. టెంపుల్కి కూడా వస్తూ ఉంటారు వాళ్ళు. అలా మాకు కలవడం కూడా జరిగింది చాలామంది. టెంపుల్ వచ్చేసి మార్నింగ్ 9 to 1 వరకు ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ వచ్చేసి 5 to 7 వరకు ఉంటుంది. మేము టెంపుల్కి వచ్చేసి హైవే నుండి వెళ్తున్నాము. హైవేలో అయితే ఎలాంటి ట్రాఫిక్ ఉండదు, సో తొందరగా కూడా వెళ్ళొచ్చు అనేసి అలా వెళ్తున్నాము. ఇప్పుడిప్పుడే సిటీలోకి ఎంటర్ అవుతున్నాము. మాంచెస్టర్ వచ్చేసి మేము ఉండే దగ్గర నుండి ఇక్కడ చూస్తే నార్మల్గా అయితే 1 అవర్ పడుతుంది సిటీ లోపల నుండి వెళ్తే. బట్ మేము హైవే నుండి కాబట్టి ఒక 30 మినిట్స్లో వెళ్ళిపోతాము టెంపుల్కి. ఇలా టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా ఒక 10 మినిట్స్ అలా టైం ఉంది అంతే. ఇంకా దగ్గరకు వచ్చేసాము ఆల్మోస్ట్. ఇక్కడ టెంపుల్ ఏంటి అంటే మన ఇండియాలో ఉన్నట్టు టెంపుల్స్ అలా ఏమి ఉండవు. వాటిని ఫస్ట్ బయటకు వెళ్ళి చూస్తే మాత్రం మనం అది టెంపుల్ కాదేమో ఇల్లులానే ఉంది అనిపిస్తుంది. బట్ అది టెంపులే కానీ ఇల్లులాగా ఉంటాయి ఇక్కడ టెంపుల్స్ వచ్చేసి. ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇది టెంపుల్. చూసారు, టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు మాత్రం ఎలాంటి వర్షం లేదు, బట్ టెంపుల్ దగ్గరకు వచ్చే వరకు వర్షం అయితే వస్తూనే ఉంది.
టెంపుల్లో అందరు దేవుళ్ళు ఉంటారు. శివుడు, సాయిబాబా, అమ్మవారు, రాధాకృష్ణులు, వినాయక అండ్ రాముడు, సీత, హనుమంతు వాళ్ళంతా ఉంటారు. ఇంకా మేము అలానే ఒక 1 అవర్ వరకు అక్కడే దేవుని చూస్తూ కూర్చున్నాము ప్రశాంతంగా. ఇది అయిపోయిన తర్వాత అక్కడ ఎవ్రీ ట్యూస్డే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. బట్ మేము ఏం ఫుడ్ అనేది ఏం తీసుకోలేదు, వెళ్ళిపోయాము. ఇక్కడే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మేము ఇంతకుముందు 2-3 టైమ్స్ అయితే ఈ టెంపుల్కి వచ్చాము. సో అప్పుడైతే ఫుడ్ తీసుకున్నాము. ఇప్పుడు మాత్రం ఏం తీసుకోవట్లే, వెళ్ళిపోతున్నాము. సో రిటర్న్లో ఇక గ్యాస్ స్టేషన్కి వెళ్తున్నాము. అదే ఇక్కడ పెట్రోల్ బంకుల్ని గ్యాస్ స్టేషన్ అని అంటారు. ఇక్కడ వచ్చేసి ఎవరు పెట్రోల్ ఫిల్ చేయడానికైతే ఎవరు ఉండరు, మనమే ఫిల్ చేసేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత ఫిల్ చేసేసుకొని లోపలికి కౌంటర్లో ఉంటారు వాళ్ళు, అక్కడికి వెళ్ళేసి పేమెంట్ అనేది చేసేసుకొని వెళ్ళిపోవడమే. ఇక మేము ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.